ఏమీ చదువురాని మంత్రసాని ఇవాళ 100కు 99% నార్మల్ డెలివరీ చేస్తే, ఇవాళ ఎంబీబీఎస్, ఎండీడీజీఓలు చదివిన డాక్టర్లు మన దేశంలో 95% సిజేరియన్లే చేస్తున్నారు. ఇలా మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. ఏ హాస్పిటల్ పోయినా ఈ పాపడ్డం తిరిగిందనో అదనో ఇదనో చెప్పి సిజేరియన్ చేసే హాస్పిటల్సే ఉన్నాయి. కానీ కర్ణాటక చెందిన నరసమ్మ అనే ఒక 97 సంవత్సరాల వృద్ధురాలు ఒక బీద కుటుంబంలో కొండపైన గత కొన్ని సంవత్సరాల నుంచి ఆమె మంత్రసానిగా చేస్తూ ఆమె దేశానికి ఆదర్శంగా ఉన్నది. 95% నార్మల్ డెలివరీ చేస్తుందట ఆ తల్లి. ఈ వయసులో కూడా ఎంతో చక్కగా నార్మల్ డెలివరీ చేసే ఆ మంత్రసాని డాక్టర్లకు ఆదర్శంగా, మంత్రసాని డాక్టర్లు ఆదర్శంగా తీసుకొని సిజేరియన్లు బంద్ చేసి నార్మల్ డెలివరీలకే ఎక్కువ మొగ్గు చూపాలి డాక్టర్లు అని చెప్పేసి తెలియజేసుకుంటారు.
ఇది మీరు చూస్తున్నది ఏమీ చదువురాని మంత్రసాని 100కి 99% ఫ్రీ డెలివరీ చేస్తే, ఎంబీబీఎస్, డీజీఓలు, ఎండీ డీజీఓలు చదివిన నార్మల్ డెలివరీ చేయలేని డాక్టర్లు దాదాపు మన దేశంలో 90% మంది ఉన్నారు. అలాంటి ఒక ఆవిడ జీవితం మీకోసం. సూలగుత్తి నరసమ్మ, వయసు 97 సంవత్సరాలు. ఈమె కర్ణాటక రాష్ట్రం వెనుకబడిన కొండ ప్రాంతంలో ఎటువంటి వైద్య సదుపాయాలు లేని, కనీసం రోడ్డు సదుపాయాలు కూడా లేని తండాలలో ప్రకృతి వైద్యం చేస్తుంది. ముఖ్యంగా గర్భవతులకు సుఖ ప్రసవం చేయించడంలో ఈవిడ దిట్ట. ఆధునిక స్కానింగ్ సైతం గుర్తించలేని కొన్ని గర్భస్థ శిశువు లక్షణాలను ఈవిడ తన ప్రకృతి వైద్య విధానం ద్వారా ఖచ్చితంగా గుర్తించగలదు. స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్, రేడియాలజిస్టులు సైతం ఈవిడ ప్రతిభకు అబ్బరపడుతున్నారు. బెంగళూరులోని అనేక మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల డాక్టర్లు సైతం ఈవిడకు అభిమానులుగా ఉన్నారంటే ఆశ్చర్యం. తల్లి గర్భంలోని శిశువు నాడి ఎలా కొట్టుకుంటుంది, తల ఏ దిశలో ఉంది, ఉమ్మినీరు పరిస్థితి, శిశువు ఆరోగ్యంగా ఉందా, అంగవైకల్యంగా ఏమైనా ఉందా, ప్రసవం ఎన్ని రోజుల్లో కాగలదు, సిజేరియన్ తప్పనిసరా, పుట్టబోయే బిడ్డ బరువు వంటి విషయాలు ఖచ్చితంగా చెబుతుంది. అద్భుతం కదా! ఒకవేళ సిజేరియన్ తప్పనిసరి అయితే ముందే హెచ్చరించి తగిన సూచనలు చేసి సమీప ఆసుపత్రికి ముందే చేరేలా చేసి ప్రమాదాన్ని నివారిస్తుంది. సూలగుత్తి అంటే కన్నడ భాషలో ప్రసవాలు చేసే దాది లేదా మంత్రసాని అని అర్థం. ఈమె నిరుపేద కుటుంబంలో జన్మించింది. ఈమె తన జీవితకాలంలో 15,000కు పైగా ప్రసవాలు చేసింది. తను ఎటువంటి డబ్బులు తీసుకోదు. ఎవరైనా తనకు డబ్బులు కానీ బహుమతులు కానీ తన ఇంటికి పంపిస్తే వాటిని ఆవిడే స్వయంగా పంపించిన వారి ఇంటికి వచ్చి ఇచ్చిపోతుంది.
ఆమె రోజువారీ వ్యవసాయ కూలీగా బ్రతుకుతున్నారు. ఆమెకు టమ్కూర్ యూనివర్సిటీ ఆమె నిస్వార్థ సేవలను గుర్తించి గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. హ్యాట్సప్ తూలగుత్తి నరసమ్మ.